చేసిన చెయ్యాలా? డివిజన్స్ చేసినావా?
Divisions,
divisions చేసినావా? ఇంకేమేం చెప్పారు క్లాస్లో? ఏం జరిగినాయి?
remainder, divisor, quotient, dividend.
నేర్చుకున్నావా మరి? చేయడం చెప్పింది నేర్పించిన టీచర్ ఎట్లా చేయాలి ఏం కథ అనేది? ఇంకా ఇంగ్లీషు, తెలుగు ఏం చెప్పారు?
Telugu teacher రాలే.
సార్ ఏం చెప్పింది?
Sir work book,
work book చేయించరా? School పిల్లలకి వారు ఏం చదువుతురు, ఏం కథ, ఎలా చదువుతురు అని వర్క్ బుక్ ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం పెట్టింది. అలా ఏం చదువుతురు అనేది వర్క్ బుక్లో నేర్పిస్తారు వీళ్ళకి. ఒకరోజు వర్క్ బుక్, ఒకరోజు టెక్స్ట్ Book.
text book.
ఒకరోజు వర్క్ బుక్లో వేపిస్తారంట, ఒకరోజు టెక్స్ట్ బుక్లో చదివిస్తారంట. పిల్లలకి ఏమన్నా అయితే తట్టుకోలేము. మా పెద్దాయనకి జ్వరం వచ్చినుండే, జ్వరం ఇవాళ కొంచెం తగ్గింది. నిన్న చూస్తే అసలు ముఖం వాడిపోయింది. ఇక హాస్పిటల్ చూపించినాక మంత్రం గిడంగా వేపిస్తే దిష్టి అయిందని అన్నారు. పిల్లల మనం తినకున్నా ఎలా ఉన్నా కానీ పిల్లలు తినకుంటే మనకు తినబుద్ధి కాదు, ఏం చేయబుద్ధి కాదు. పిల్లలు ఆరోగ్యంగా ఉంటేనే మంచిగా ఉంటుంది. నేను వచ్చినప్పుడు అయితే మొత్తం అసలు ముదురుకొని ముదురుకొని వండిండు. పిల్లలు ఎవరికైనా కానీ ప్రతి తల్లికి పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని ఉంటుంది. వాళ్ళు ఇవాళ అయితే ఒకటే బ్లౌజ్ కుట్టాను, షార్ట్ వీడియోలో పెట్టాను, ఫుల్ వీడియో తీయలే ఫ్రెండ్స్. ఇక నిన్న ఎక్కువ కుట్టినందుకు అసలు ఎక్కువ టైలరింగ్ అనేది చాలా కష్టం. ఏంటంటే ఎక్కువ కూర్చోవడం వల్ల బ్యాక్ పెయిన్ వస్తుంది. ఒక్కసారి 3 జాకెట్లు కుట్టే వరకు నిన్నైతే అసలు సుధరాయించలేదు. అందుకనే ఇవాళ అయితే ఎక్కువ కుట్టలేను. ఒకటే బ్లౌజు, చీర ఫాల్స్ ఉండే, అలాగే బట్టలు ఐరన్ బట్టలు ఉండే చేశాను. ఇక మా ఆయన మెడికల్ షాప్కి వెళ్ళి ఇంజక్షన్ తెచ్చుకోవడానికి వెళ్ళాడు. ఇంకా తెచ్చుకునే వరకు లేట్ అయింది. బట్టలు అయితే ఐరన్ బట్టలు అయితే వేసాను.
పిల్ల ఎప్పుడైనా కానీ పిల్లలు బాగుండాలనే కోరుకుంటారు వాళ్ళు. పిల్లలు ఆరోగ్యంగా ఉంటేనే ప్రతి అమ్మ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటుంది. వాళ్ళ మన పిల్లలకి ఏమైందంటే టెన్షన్ అమ్మ వాళ్ళకి. నిజమే కదా ఫ్రెండ్స్, ప్రతి అమ్మకి ఇలాగనే ఉంటుంది కదా. నా వీడియో నచ్చినట్టయితే సపోర్ట్ మీ, సబ్స్క్రైబర్ చేసుకోండి, బెల్ గంట కొట్టండి, మా వీడియోస్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మా చిన్న ఆయన చూడండి, బాయ్ చెప్తున్నాను.